సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో రెండో రోజు భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. వడి బియ్యం, చీర, సారెలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఉదయం బలిహారణం కార్యక్రమం నిర్వహించారు. మరి కాసేపట్లో ఆలయ శుద్ధీకరణ తర్వాత భక్తులకు మరలా అనుమతిస్తారు. కాసేపట్లో రంగం ప్రారంభమవుతుంది. ప్రధాన ఘట్టం పచ్చికుండపై నిలబడి మాతంగి స్వర్ణలత భవిష్యవాణిని వినిపించనుంది. శివశక్తులు ఇబ్బందులు పడుతున్నారని సమస్యలు తీర్చమని మంత్రులను పంపించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు జోగిన శ్యామల. రాజ్యం బాగుంటేనే రాజు బాగుంటారని గుర్తించిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలుపజేసుకునేది ఏంటంటే మా రాజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటున్నాను అంటే రాజు బాగుంటే రాజ్యం బాగుంటది. మా శివశక్తులు ఇబ్బంది పడుతున్నారని ఎంబటే అధికార ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారిని, అలాగే కన్సర్న్ మినిస్టర్ దేవాదాయ మినిస్టర్ కొండా సురేఖ గారిని ఇమ్మీడియట్గా మన ఆడపడుచులు జోగినీలు, మన ఆడపడుచులు శివశక్తులు, వాళ్ళకేం కావాలో చూడండి అని వాళ్ళని క్లుప్తంగా పిలిపించి అడిగారంట. ఆ విషయం నాకు తెలిసింది, అందుకే చాలా ఆనందంగా ఉంది. అందుకే మన రాజు అంటున్నాను, ఎందుకంటే మనం ఈ తెలంగాణ గడ్డలో ఉన్నాం కాబట్టి.
రైట్, భక్తులందరూ కూడా వడి బియ్యం, చీర, సారెలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఉదయం బలిహారణం కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి కాసేపట్లో ఆలయ శుద్ధీకరణ తర్వాత భక్తులకు మళ్లీ దర్శనానికి అనుమతిస్తారు. కాసేపట్లో రంగం కూడా ప్రారంభమవుతుంది. ప్రధాన ఘట్టం పచ్చికుండపై నిలబడి మాతంగి స్వర్ణలత భవిష్యవాణిని వినిపించనుంది. ఇక అక్కడి నుంచి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు, రెండో రోజు మహంకాళి జాతర సంబరాలు ఎలా జరుగుతున్నాయి? ఇంకా ఎంతసేపట్లో రంగం సిద్ధమవుతోంది? రాజు. రైట్, ఇక రెండో రోజు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతర సంబరాలు జరుగుతున్నాయి. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
శ్రీదేవి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో భాగంగా రెండవ రోజు అత్యంత కీలకమైనటువంటి ఘట్టాలు జరగనున్నాయి. ఇప్పటికే ఉదయం నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల నుంచే కాకుండా, హైదరాబాద్ నుంచి కాకుండా ఇతర రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నిన్న ఆ ఉదయం నుంచి తెల్లవారుజామున నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వరుసగా బోనాలు, అలాగే శివసత్తుల పూనహాలు, పోతరాజుల వీరంగాల నడుమ అమ్మవారికి ఎంతో వైభవోపేతంగా అమ్మవారికి బోనాలను సమర్పించారు. సాయంత్రం కాలంలో కూడా అమ్మవారికి తొట్టెల ఊరేగింపులు, అలాగే పలహారం బండ్లను కూడా ఊరేగింపుగా తీసుకుని రావడం జరిగింది. అయితే ఇవాళ ఉదయం నుంచే అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఘట్టాలు కూడా ప్రారంభమయ్యాయి. ఉదయం ఆరు నైట్ నుంచే ఆ ఇవాళకి సంబంధించినటువంటి ఘట్టాలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా రాత్రి రెండు గంటల సమయం నుంచే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సరౌండింగ్లో ఉండే పీనుగుల మల్లన్న ఆలయం వద్ద నుంచి పచ్చికుండను తీసుకురావడం, అలాగే ఆర్పి రోడ్లో ఉన్నటువంటి దర్గా వద్ద ఉన్నటువంటి అక్కడి నుంచి కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కుండను కూడా తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగానే పూర్తి స్థాయిలో కూడా ఆ అమ్మవారికి ఉదయం నాలుగు గంటల సమయంలోనే గుమ్మడికాయలతో అమ్మవారికి దిష్టి తీయడం జరిగిపోయింది. వాటితో పాటుగానే ఆ ఉదయం ఆ దర్శనాన్ని కాసేపు నిలిపివేసి బలి కార్యక్రమం, బలిహరణం అంటారు, అమ్మవారికి ఆ బలిహరణం ఆ అర్పించిన తర్వాత ఆ సమయంలో కూడా ఎవరిని కూడా అంటే పెళ్లి కాని వారిని, అలాగే గర్భిణీలను, చిన్నపిల్లల్ని కూడా అమ్మవారి ఆలయంలోకి అనుమతించరు. ఆ తరువాత బలిహరణం తర్వాత ఆలయ శుద్ధి చేసిన తర్వాత గంట పాటు ఆ ఆలయం శుద్ధి చేశారు. ఆ సమయంలో కూడా దర్శనాన్ని నిలిపివేసిన అనంతరం తిరిగి దర్శనాన్ని ప్రారంభించారు. ఆ కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారి చేరుకున్నారు ఆలయానికి. ఆ వారితో పాటుగానే ఆ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న పొన్నం ప్రభాకర్ కూడా చేరుకున్నారు. మరి కాసేపట్లోనే అమ్మవారి యొక్క కీలక ఘట్టమైనటువంటి రంగం కార్యక్రమాన్ని ప్రారంభం కాబోతా ఉంది. ఈ రంగం కార్యక్రమంలో భవిష్యత్తులో జరగబోయే ఈ సంవత్సర కాలం పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండనున్నాయి, రాబోయే రోజుల్లో ఏమైనా ప్రకృతి విపత్తులు సంభవిస్తాయా, రానున్న రోజుల్లో ప్రజలకు ఏమైనా అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా స్వర్ణలత మాతంగి స్వర్ణలతకు అమ్మవారు పూననున్నారు. ఆ అనంతరం పచ్చికుండ మీద ఒక శాపపరుస్తారు, ఈత కమ్మలతో చేసినటువంటి శాపపరుస్తారు. ఆ అక్కడ ప్రత్యేకమైనటువంటి ఆ పంచలోహాలు అలాగే నవరత్నాలతో కొన్ని వస్తువులు ఉంచి మంత్రించిన తర్వాత అమ్మవారు స్వర్ణలతకు పూనుతారు. ఆ తర్వాత భవిష్యవాణిని స్వర్ణలత వినిపిస్తారు. అయితే కీలకమైన ఘట్టంగా ఈ యొక్క ఘట్టాన్ని ప్రజలు చూస్తారు. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంట ఉండనుంది వాతావరణం కావచ్చు, రానున్న నేపథ్యంలో ఎటువంటి సంభవ సంభవించ ప్రకృతి విపత్తులు కావచ్చు, ఇతర అంశాలు సంభవించేటటువంటి అవకాశాలు, రాబోయే రోజుల్లో ఆ ఆరోగ్య పరిస్థితులు ఏ ఉండ ఏ విధంగా ఉండనున్నాయి ప్రజలకు సంబంధించి అనేది కూడా పూర్తి స్థాయిలో bhavishyavani వినిపించనున్నారు. ఆ అనంతరం కూడా ఇక్కడి నుంచే మనం ఉన్నటువంటి స్థలం నుంచే ఏనుగు అంబారి మీద అమ్మవారి పురవీధుల్లో, ఆలయ పురవీధుల్లో కూడా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ తరువాత అమ్మవారి అత్తవారి ఇల్లుగా భావించేటటువంటి మెట్టుగూడ ఆలయం వరకు కూడా ఘటం ఊరేగింపుగా తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత గావు పట్టడం, పోతరాజుల విన్యాసాల నడుమ అమ్మవారికి గావు పట్టడం అనేది జరుగుతూ ఉంది. ఓవరాల్గా ఈ యొక్క కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న అనంతరం కూడా సాధారణంగా భక్తుల దర్శనాలు కొనసాగుతాయి. ఒకవైపు తొట్టెల ఊరేగింపులు, పలహారం బండ్లు కూడా ఇవాళ సాయంత్రం వరకు కూడా కొనసాగనున్నాయి. ఓవరాల్గా ఎప్పుడెప్పుడా అంటూ ఈ జాతరలో అత్యంత ప్రాధాన్య ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఈ యొక్క bhavishyavani కార్యక్రమం కూడా మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతా ఉంది. ప్రస్తుతం ఆలయం ఆలయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్శనాన్ని నిలిపివేసి దర్శనాన్ని నిలిపివేసి ఆ లోపల ఈ యొక్క bhavishyavani రంగానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఆలయ ప్రధాన అర్చకులు, వారితో పాటుగానే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు సిఎస్ శాంతకుమారి, డీసీపీలు, ఇతర కీలక అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమయంలో bhavishyavani వినిపిస్తున్న నేపథ్యంలో భక్తులను ఎవరిని కూడా ఆలయ ప్రాంగణంలోకి ఆ దర్శనం కొరకు అనుమతి ఉండదు. ఆ bhavishyavani పూర్తయిన అనంతరం కూడా ఈ యొక్క దర్శనం సాధారణంగా జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. క్యూ లైన్లో వేచి ఉన్నటువంటి భక్తులను మనం గమనించుకోవచ్చు. అమ్మవారు ఏం చెప్పబోతా ఉన్నారు, రానున్న సంవత్సర కాలం పాటు ఏ విధంగా వాతావరణం ఉండబోతా ఉంది, రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది అనేటటువంటి ఉత్కంఠ అయితే అమ్మవారు ఏం చెప్పబోతా ఉన్నారు అనేటటువంటి యాంగ్జైటీ వారిలో కనిపిస్తున్నారు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రంగం కార్యక్రమం అనంతరం కూడా ఏనుగు అంబారి మీద అమ్మవారి పుర పురవీధులు, ఆలయ పురవీధుల్లో కూడా ఈ అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. కాబట్టి ఎటువంటి తోపులాటలు జరగకుండా, అలాగే ఆ ఆలయ ఆలయం పరిసరాల్లో ఏనుగు ను ఏనుగుతో ఏనుగు మీద అమ్మవారిని ఊరేగింపు ఉంటుంది. కాబట్టి ఆ ఎటువంటి తోపులాటలు, తొక్కిసలాటలు జరగకుండా కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా పోలీసు పహారాలు కాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు వందల సంఖ్యలో కూడా పోలీసులు అటు భక్తులను కట్టడి చేసేటటువంటి దానిలో భాగంగా భద్రతా చర్యల్లో భాగంగా ముందస్తు ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఏ ఒక్క భక్తులకు ఇక్కడ తొక్కిసలాటలు జరగవద్దు, అందరూ క్షేమంగా అమ్మవారిని దర్శించుకొని వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ మాతంగి స్వర్ణలత కూడా స్వర్ణలతను అమ్మవారి వద్దకు తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఆ అమ్మవారిని అమ్మవారి వద్దకు స్వర్ణలతని తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లోపలి నుంచి అమ్మవారి ఆ ప్రధాన గర్భగుడి ఆవరణలో ఉన్నటువంటి మాతంగేశ్వరి ఆలయం వద్ద ఈ యొక్క భవిష్యవాణి చదవనున్నారు. పచ్చికుండ మీద భవిష్యత్తును ఏ విధంగా ఉంటుందనేది కూడా అమ్మవారు స్వర్ణలతకు పూని ఆ భవిష్యత్తు గురించి భవిష్యవాణి వినిపించనున్నారు పూర్తి స్థాయిలో. అయితే ఇప్పటికే వేచి ఉన్నటువంటి భక్తులతో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి, ఎలా అనిపిస్తుంది?
మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడేనండి. మా మా అత్తగారు వచ్చేసి రామ్నగరు. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తామండి.
ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాం.
ఎవ్రీ ఇయర్
ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాం.
ఏం మొక్కుకున్నారు అమ్మవారిని?
మంచిగా కలగాలి, ఇంట్లో మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలని మొక్కుతాం.
ఏదైనా మొక్కుకున్నా అవుతుందండి నమ్మాలి.
అయితే ఈ రోజు రంగం ఉంటుంది, భవిష్యవాణి ఎంతో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం రంగం. అయితే ఇవాళ అమ్మవారు ఏం చెప్పనున్నారు ఏంటనేది అయితే సర్వత్రా ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఈ రంగం కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయడం?
ఏం లేదండి, అమ్మవారికి మేము ఒకటే చెప్తాము, ఆ తల్లి మీరు అందరినీ మంచిగా చూడాలి.
చాలా బాగా.
ప్రతి ఒక్క మనిషికి అన్నం కానీ ఆహారం కానీ పొట్టకి మంచి తిండి కానీ మీరు చల్లగా చూడి మమ్మల్ని మంచిగా చూడాలని మేము కోరుకుంటాం. అంతకంటే ఇంకేం లేదండి. ప్రతి ఒక్క మనిషికి తిండి మాత్రం సరే కరెక్ట్గా ఉండాలి, అంతే.
ఓకే, బోనాలు ఏమైనా చేశారా అమ్మా నిన్న?
మేము అంతే కోరుకుంటాం. చేసామండి, బోనాలు చేసాం, అయిపోయింది, నిన్న చేసేసాం.
ఓకే, ఎన్నేళ్ళ నుంచి చేస్తా ఉన్నారు బోనాలు?
మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం ఇక్కడ, వాళ్ళు చేసినప్పుడు వాళ్ళతో మేము వస్తామండి. మా అత్తగారింట్లో మేము చేస్తామండి. మేము చిన్నప్పటి నుంచి.
అమ్మవారిని అందరూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనేది ప్రధానంగా కోరుకుంటా ఉన్నా. అమ్మవారిని ప్రతి ఏటా దర్శించుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంటుందని కూడా భక్తులు చెప్తా ఉన్నారు. అయితే ఈ యొక్క రంగం కార్యక్రమం కూడా మరి కాసేపట్లోనే ఆ అమ్మవారి సన్నిధికి కూడా స్వర్ణలత చేరుకున్నారు. అయితే ఈ రంగం కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ప్రస్తుతం ఆ ఆలయ ప్రాంగణానికి కూడా ఉన్నతాధికారులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా మరి కాసేపట్లోనే ఈ రంగం కార్యక్రమం అనంతరం ఆ ఏనుగు అంబారి మీద అమ్మవారిని ఊరేగిస్తారు. ఈ ఊరేగింపు కార్యక్రమం ఆ ప్రస్తుతం ఆ స్వర్ణలత అమ్మవారిను అలంకరించి అమ్మవారి సన్నిధికి తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. మరి కాసేపట్లోనే అమ్మవారి ఆలయ ఆలయ ప్రాంగణంలోనికి స్వర్ణలత వెళ్ళనున్నారు.
ఆశీర్వచనాన్ని
bhavishyavani అత్యంత మహంకాళి అమ్మవారి యొక్క జాతరలో అత్యంత కీలకమైనటువంటి ఘట్టము bhavishyavani. అయితే రెండు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా అమ్మవారు పూజలు అందుకున్నారు. ఇవాళ ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, అలాగే మంగళహారతుల నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి స్థాయిలో కూడా వరుసగా ఇవాళ జరిగినటువంటి బలిహరణం కావచ్చు, అనంతరం ఆలయ శుద్ధి, ఆ తరువాత జరగనున్నటువంటి bhavishyavani కార్యక్రమాన్ని తిలకించేందుకు కూడా ప్రజలు రాష్ట్ర ఇక్కడికి చేరుకున్నటువంటి భక్తులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు కూడా ఎంతో ఉత్కంఠగా అమ్మవారు ఏం చెప్పబోతా ఉన్నారు అనేది కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే ఈ అనంతరం కూడా వరుసగా రెండు రోజుల పాటు జరిగినటువంటి ఈ యొక్క జాతర మహోత్సవాల్లో కూడా అమ్మవారు దివ్య దివ్య మంగళ స్వరూపిణిగా దర్శనమిస్తున్నారు. ఇవాళ ప్రత్యేక అలంకరణలో అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. ఆ అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నేచి చేనేతలు చేనేత కార్మికులు నేసినటువంటి చిత్రాల చీరలతో అమ్మవారు అలంకరణ కూడా జరిగింది. ప్రత్యేకంగా అమ్మవారికి బంగారు కిరీటం, ముత్యాల ముగ్గుపోగు ముగ్గుపోగుతో పాటు ఇతర ఆభరణాలు కూడా అలంకరించి అమ్మవారిని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆ అనంతరం వరుసగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం bhavishyavani మరి కాసేపట్లోనే ప్రారంభమవుతా ఉంది. అమ్మవారి సన్నిధికి కూడా స్వర్ణలత చేరుకున్నారు.
Right Raju,
పచ్చికుండ మీద bhavishyavani వినిపించబోతా ఉన్నారు. ఆ తదుపరి కూడా ఏనుగు అంబారి మీద ఈ యొక్క ఆలయ పురవీధుల్లో అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ తదుపరి కూడా పోతరాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల నడుమ అమ్మవారి యొక్క జాతర కంటిన్యూ కానుంది. భక్తులు కూడా అమ్మవారిని ఈ యొక్క bhavishyavani అనంతరం అమ్మవారిని దర్శనం కూడా అలో చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. Sridevi.
right Raju, thank you.
జగన్మాత మంగళ స్వరూపిణి కాళీ మేఘ సమకృహ. ఆ కాళీ అమ్మవారి స్వరూపం ఎలా ఉంది అంటే మేఘ సమకృహం. ఈ వానలు కొడుతున్నాయి. వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం, కారు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీ మేఘ సమకృహం. ఇంతటి తేజస్వరూపంతో అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం. గాజాలు గాజాలు గట్టిగా వాయించాలి. మహిళలు గాజా సాగర విధాన మంత్రాలు మొదలైన అమ్మవారు రావడానికి ఉత్కంఠతతో శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ, ఓం నమః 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 శివాయ, ఉజ్జయిని మహాకాళి ఓం నమః శివాయ, ఉజ్జయిని మహాకాళి ఓం నమః శివాయ, ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి హరి అంటే హరిదాసుల తలతూ, శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరి సింహల మీద వరి పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంబాల సరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంకి పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా పన్నెండు హస్తాల భాగరతి గంగా తొమ్మిది హస్తాల దవకటి గంగా కసు గంగా రడగంగా రక్త గంగా నూనె కుండలో ఉండే నలుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్ప ఉండే తెప్పల గంగా గంగను లేందే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేడు, పరమేశ్వరునికి శావలేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకర లింగం కారణ గజలు గణ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ను కలుసుకుని పై నాలుగు హస్తాలు ధరించిన మహంకాళి మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలురు లాచురు మతం పల్లి విధి మంగనాల సొకం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సగం పాట విధి చదువు నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార కిన్నెర జయించిన ఆనందీశ సత్యనారాయణ నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన పుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి దమరాని డోలు నాకు పంబలోని పంబాల చూడు నా బయలవనిది బ్యాగల కట్టన సకలం సదరు సబణ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షన కమరింటిది కొలిమిన సారానే బొంగరాన్న సరసమైన వాటాన బాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటన మాదగింటి గూటానా పెద్దల నాటి పెద్దమనంటి దండుమారమ్మనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అన్నలకొక రూపము నల్లబోషనంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగులమ్మల క్షరణము ఏడుగురక్క జలము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకున్న నా పేద గ్రామానికి ఏమి విచారం.
అమ్మ జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని నేను.
అమ్మ తల్లి, అందరూ గోనాలు సమర్పిస్తున్నారు. గోనాలే ముఖ్యమైనవి నీ పూజకి. ఈ పూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి, ఎట్లా సమర్పించాలి, ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి. నీ ముఖతః తెలియజేస్తే ఆనందపడతాం.
బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు, మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు. గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం సార్,
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం తల్లి.
నా వద్దకొచ్చిన వాళ్ళకు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు తీసుకునే భారం నాది, సంతోషంగా అందుకునే భారం కూడా నాది.
అమ్మ అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతికరమైనటువంటి గాలులు ఏ విధంగా కొడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటలను నీ ముఖ ద్వారా తెలియజేయతల్లి.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. మరి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
అమ్మా, నీ ఆశీర్వాద బలం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి, దీనిలో ఏమాత్రం సందేహం లేదు. మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావో లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు. అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే, ఏనాడు నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, దినదిన కృవర్ధమానమై ఈనాడు.